ఉమ్మడి విజయనగరం జిల్లాలోని ఆదివాసీలు భారీ సంఖ్యలో తరలివచ్చి జిల్లా అటవీశాఖ అధికారి ఆఫీసు వద్ద ధర్నా నిర్వహించారు. విద్య, వైద్యం ఇప్పటికీ తమకు అందని ద్రాక్షగా ఉందని ఆదివాసీలు ఆందోళన వ్యక్తం చేశారు. వర్షాకాలంలో విషజ్వరాల బారిన పడుతున్న తమను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. పోడు సాగు చేస్తున్న ఆదివాసీ రైతులపై కేసులు పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యుత్ లేని గ్రామాలకు వెంటనే విద్యుత్ సదుపాయం కల్పించాలన్నారు. ఫారెస్ట్ అధికారుల నుంచి ఆదివాసులను ఆదుకోవాలని రాష్ట్ర ఆదివాసీ సంఘం నాయకుడు తుమ్మి అప్పలరాజు దొర కోరారు.
భూముల బీట్లో సుమారు 12 హెక్టార్ల పైన
చట్టం అనేది 2005కు పూర్వం సాగుబడిలో ఉన్న వాటికి మాత్రమే ఏవైనా.
పిఎస్ఎస్ పనిచేసుకుని చాలా మందికి అమౌంట్ ఇంతవరకు వేయలేదు, పెండింగ్ ఉంది. జై ఆదివాసీ, జై ఆదివాసీ. జిల్లాలో ఫారెస్ట్ ఆఫీస్ ముందు డిఎఫ్ గారికి గిరిజన సంస్థల మీద రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాం. ఎన్నో సంవత్సరాలు పెట్టి ఫారెస్ట్ అధికారులు రాకముందు నుండే ఆదివాసులు అడవి పైన ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. బ్రిటిష్ కాలం నుండి మాకు చట్టాలు ఉండి కూడా ఆ చట్టాలు ఒకటి కూడా మాకు ఉపయోగపడలేదు. ఎప్పుడు పెట్టో గిరిజన సాగు చేసుకుంటున్న భూములకి పోడు పట్టాలు ఇవ్వండి అని, అలాగే నేటికి కూడా గిరిజన గ్రామాలకి కరెంటు సౌకర్యాలు లేవని, గిరిజన గ్రామాలకి మౌలిక సౌకర్యాలు మంచినీరు కానీ రోడ్లు కానీ లేవని ఎన్నో ధర్నాలు రాస్తారోకాలు వస్తున్న ప్రభుత్వాలకి ముడిపెట్టుకున్నాం. అయితే బొబ్బిలి ప్రాంతంలో కొన్ని గ్రామాలకి కరెంట్ లేవని అధికారులు గుర్తించి సుమారు 400 స్తంభాలు 8 గ్రామాలకి కరెంటు స్తంభాలు వేశారు. ఆ కరెంటు స్తంభాలు అన్ని కూడా ఫారెస్ట్ అధికారులు అనుమతి లేవు కాబట్టి వెయ్యొద్దని చెప్పి అక్కడ ఫారెస్ట్ అధికారులు అడ్డుకోవడం.